నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తురగా మోచర్ల జయశ్యామలగారు రచించిన అనుబంధం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అప్పుడే మగతగా పడుతున్న నిద్రలో నుంచి చటుక్కున మెలకు వచ్చింది కమలకి. వీధి తలుపులు ఎవరో కొడుతున్నారు. కమల లేచి ముందు గదిలోకి వచ్చి లైట్ వేసి టైం చూసింది. గోడ గడియారంలో పదిన్నర చూపిస్తుంది. ఆ ఇంట్లో అందరికీ తొమ్మిదిన్నర కల్లా పడకలు చేరటం అలవాటు. అందుకే అప్పుడే అందరూ నిద్రలోకి జారుకుంటున్నారు. కమల వెళ్ళి వీధి తలుపులు తెరిచింది. ఎదురుగా ఓ వృద్ధురాలు, కొంచెంగా వంగిన నడుముతో, ఊతగా తెచ్చుకున్న కర్ర ఓ చేతిలో, ఓ చేతిలో పాత గుడ్డల మూటతో, నెరసి ముగ్గు బుట్టలా ఉన్న తలతో, ముడతలు పడిన శరీరంతో నిల్చుని ఉంది. ఆశ్చర్యపోయింది కమల. ఎవరు ఆ వృద్ధురాలు? ఒకప్పుడు వయసులో చాలా అందంగా ఉండేదనిపిస్తోంది. ఆమెను చూస్తూ ఉంటే అకాలంగా వృద్ధాప్యం ఆమె మీద విరుచుకుపడినట్టుగా ఉంది. ఇంత రాత్రి వేళ ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరో ఏమిటో ఎందుకో. ఆంటీ, ఈ ముసలామె మీ ఇల్లు కావాలని అడిగింది, అందుకని తీసుకొచ్చాను, నేను వెళ్తున్నాను. అంతవరకు ఆ వృద్ధురాలి వెనక నుంచున్న ఓ పన్నెండేళ్ల కుర్రవాడు, ఆ వీధిలోనే రెండేళ్ల అవతల తెలిసిన వారబ్బాయి అయిన ఆ కుర్రాడు కమలతో చెప్పేసి వెళ్ళిపోయాడు. అమ్మా కమలమ్మా, లోపలికి రానా అమ్మా, మంచినీళ్ళిద్దు కమలమ్మ తల్లి అని అడిగింది ఆ ముసలావిడ. అప్పటికే కమల భర్త పిల్లలు నిద్రపోయారు. కమల మంచినీళ్లు తేవటానికని లోపలికి వెళ్ళింది. ఆమెకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ వృద్ధురాలెవరో తనకెంత ఆలోచించినా గుర్తు రావటం లేదు. కానీ ఆమెకు తను బాగా తెలుసున్నట్లుగా తనిల్లు వెతుక్కుంటూ వచ్చింది. తను బాగా పరిచయం ఉన్నట్లుగా చనువుగా పేరు పెట్టి పిలుస్తుంది. ఈవిడెవరు చెప్పమా అనుకుంటూనే ఓ గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చి ఆమెకిచ్చింది కమల. ఆ ముసలామె నీళ్లు గడగడ తాగేసి గ్లాసు కింద పెడుతూ, అమ్మయ్యా ప్రాణం లేచొచ్చింది తల్లి అంది. కమల జాలిగా చూసింది ఆమె వైపు. మంచినీళ్ళు తాగటంతో కాస్త ప్రాణం లేచొచ్చినట్లుగా రెండు నిమిషాలు కూర్చున్న ఆమె, తల్లి పొద్దుట్నుంచి ఏమీ తినలేదు, కాస్త తినటానికి ఏమైనా ఉంటే పెట్టమ్మా అంది. ఆకలితో అలమటించిపోతున్నట్లు ఆమె అలా అడిగేసరికి కమల హృదయం ఆర్ద్రమైపోయింది. ఆ ముసలామె ఎప్పుడు తినదో ఏమిటో, ఎక్కడి నుంచి వచ్చిందో ఏమిటో ఆలోచిస్తూనే గబగబా వంటింట్లోకి నడిచింది. మూత పెట్టి ఉంచిన గిన్నెలన్నీ తీసి చూసింది. సాయంత్రం భోజనాలైనాక కూర పచ్చడి అసలు మిగలలేదు. కొంచెంగా పులుసు, గిన్నె అడుగున గుప్పెడు మెతుకులు మిగిలాయి. అవి చూడగానే ఉసూరుమంది కమల ప్రాణం.
ఆ మెతుకులతో ఆమె ఆకలి తీరదు. ఆ సంగతి తెలుసు కమలకి. ఏం చేయాలో తోచలేదు. అప్పుడు ఎంత గ్యాస్ మీద అన్నం వండాలన్నా పావు గంటకు తక్కువ పట్టదు. అంతవరకు ఆమెను ఆకలితో కూర్చోబెట్టడం ఇష్టం లేకపోయింది కమలకి. అంతలోనే మెరుపులా ఓ ఆలోచన వచ్చింది. ఫ్రిడ్జ్లో మూత పెట్టి ఉంచిన దోశపిండి తీసి అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో మూడు దోశలు వేసి అవి అన్నం ఒక ఆకులో వడ్డించి తీసుకొచ్చింది కమల. ఆ ముసలామె అక్కడి నుంచి కదలలేనట్లు అక్కడే కూర్చుని గాజు కళ్లతో గదంతా కలే చూస్తోంది. కమల విస్తరి ఆమె ముందు పెట్టగానే ఆత్రంగా తినటంలో పడింది. అన్నం ఈ కొంచెమే మిగిలింది, అందుకని దోశలు వేశాను, ఇంకా కావాలంటే వేసి పెడతాను అంది కమల. తినటంలో మునిగిపోయిన ఆమె అలాగే అన్నట్లు తలాడించింది. ఆ ముసలామె తింటూ ఉంటే కమల ఓసారి గదిలోకి వెళ్ళి చూసొచ్చింది. భర్త పిల్లలు సుఖనిద్రలో ఉన్నారు. తిరిగొచ్చి ఆ ముసలామెకు ఎదురుగా సోఫాలో కూర్చుంది కమల. ఆమె వంక పరిశీలనగా అలా చూస్తున్న కమలకు హఠాత్తుగా ఆమెను ఎక్కడో ఎప్పుడో చూసినట్లుగా అనిపించింది. ఆ ముఖం, ఆ కళ్ళు తనకు చిరపరిచితమైనట్లుగా అనిపించి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఆ దోశలు అన్నము తిని తృప్తిగా త్రేయించిందామె. ఇంకో రెండు దోశలు వేసి తెస్తాను అంటూ లేవబోయింది కమల. వద్దు తల్లి, కడుపు నిండిపోయింది, ప్రాణం కాపాడావు, చల్లగా ఉండు నూరేళ్లు, కడుపు నిండిన తృప్తితో సంతోషంగా అందామె. ఆకెక్కడ పారేయాలి తల్లి? ఎంగిలి విస్తరి మడుస్తూ అడిగిందామె. చీకట్లో ఆ ముసలామె ఎక్కడికి పోయి పారేస్తుంది? అందుకే కమల, నేను తీసేస్తానులేండి, మీరు కూర్చోండి అంటూ తనే వెళ్ళి ఆకు తీసి వీధిలోకి వెళ్ళి పారేసి చేయి కడుక్కుని వచ్చి కూర్చుంది. ఆ ముసలామె అలాగే నిస్త్రాణగా కూర్చుండిపోయింది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీకెవరు కావాలి? ఎవరు మీరు? అంతవరకు ఎలాగో బిగపట్టుకున్న సందేహాలను బయటపెట్టింది కమల. ఆ ముసలామె కమల మొహంలోకి విచిత్రంగా చూస్తూ, అయ్యో కమలమ్మ తల్లి, నన్ను గుర్తుపట్టలేదు? ఇందాకటి నుంచి గుర్తుపట్టావనుకున్నాను. ఎనిమిది గంటలకే ఇక్కడ బస్సు దిగాను. అప్పటి నుండి మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసరికి ఈ వేళ అయింది అంది. ఊహు, మీరెవరో గుర్తు రావటం లేదు అంది కమల. నిజమే తల్లి, ఏడెనిమిదేళ్ల క్రితం చూశావు. అప్పటికి ఇప్పటికీ నా రూపం ఎంతో మారిపోయింది. నేనమ్మా వసుంధరమ్మని. అయోమయంగా చూసింది కమల. వసుంధరమ్మ గొణుక్కుంటున్నట్లుగా అనుకుంది. అవును వసుంధరమ్మ, ఆ ముఖం, కళ్ళు, ఆ మాట, అందుకే ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. వసుంధరమ్మ అనుకుంటూనే గత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయింది కమల.
కాకినాడలో ప్రసాదరావు పేరు మోసిన లాయరు. ఆయన భార్య కాంతం. మొదటి నుంచి కూడా ఆమె జబ్బు మనిషి. ఢక్కా మోకీలకు ఆమె ఏమాత్రం ఆగలేదు. ఆ అనారోగ్యంతోనే ముగ్గురు పిల్లలు కలిగారు. ఆమెకు మూడు కాన్పులు కూడా కష్టమయ్యాయి. ఇద్దరు మగపిల్లలు పెద్దవాళ్ళు, తర్వాత ఆడపిల్ల. భార్య ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటుందని ఆమె చేత ఏ పని చేయనిచ్చేవారు కాదు ప్రసాదరావు గారు. పని మనుషులు ఉండేవారు పై పనులు చేయటానికి. వంట చేయటానికి కూడా ఓ మనిషిని పెట్టారు. ఆ వంట ఆమె ఒకప్పుడు బ్రతికి చెడిన మనిషి. భర్త ఆకస్మిక మృత్యువాత పడితే బతుకు తెరువు కోసం వంటలక్కగా చేరిందామె. ఆమెకు ఒక కొడుకు ఉండేవాడు. ఎందరిళ్లలోనూ పండగలకి, తద్దినాలకి, పెళ్ళిళ్ళకి, పేరంటాలకి ఎన్నో రకాలుగా సహాయపడేది. ఒళ్ళు దాచుకోకుండా కష్టించి పనిచేసేది. అందుకే ప్రతి వాళ్ళు ఏ అవసరం వచ్చినా ఆమెనే పిలిచేవారు. అలాగే ఓసారి ప్రసాదరావు గారింట్లో వంట చేయటానికి అవసరంగా వచ్చింది వసుంధరమ్మ. ఆమె ఎంతో రుచిగా వంట చేయటం, శుచి శుభ్రంగా ఉండటం, మాటల్లో చేతల్లో మర్యాద మన్నన కలిగి ఉండటంతో ప్రసాదరావు గారు ఆమెను తమ ఇంట్లోనే పర్మనెంట్గా ఉండిపోమ్మని చెప్పారు. అప్పుడు నడి వయసులో ఉందామె. అయినా ఆమె అందం అప్పటికింకా చెక్కు చెదరలేదు. భార్య ఎలాగూ వంట వార్పు చేయలేదు అనారోగ్యంతో. అందుకని ఆలోచించారాయన. కాంతం కూడా అందుకు ఒప్పుకుంది. వసుంధరమ్మకు ఒక కొడుకు ఉండేవాడు. వంటలు చేసి బ్రతుకుతూ ఆ కొడుకును పోషించుకుంటూ చదువు చెప్పించుకునేది. ప్రసాదరావు గారింటికి కొంచెం దగ్గరలోనే ఓ చిన్న గది ఒకటి అద్దెకు తీసుకుని కొడుకుతో అక్కడుండేది. రెండు పూటలా వచ్చి వంట చేసి అందరికీ వడ్డించి మిగిలిన పట్టుకుపోయేది ఇంటికి. అలా ఏళ్లు గడిచాయి. ప్రసాదరావు గారి కొడుకులిద్దరూ పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఉద్యోగాలు రావటంతోనే ఒక సంవత్సరం ఒక కొడుక్కి, మరొక సంవత్సరం మరో కొడుక్కి పెళ్లిళ్ళు చేశారు. ఉద్యోగరీత్యా దూరంగా చెరో చోటుకి వెళ్ళిపోయారు భార్యలతో కొడుకులు. ఇక ఇంట్లో మిగిలింది కాంతం, ప్రసాదరావు గారు, కమల. కాంతం అనారోగ్యంతో తీసుకుని తీసుకుని కన్నుమూసింది. తల్లిపోయే నాటికి కమలకు పద్నాలుగేళ్లు. తల్లిపోయినప్పుడు వంటావిడ వసుంధరమ్మ కమలని గుండెల్లో దాచుకుని ఓదార్చింది. కాలం గడిచిపోసాగింది. ప్రసాదరావు గారు కమలకి వివాహం చేయాలని ప్రయత్నించసాగారు. అయితే తల్లిపోయిన రెండు సంవత్సరాలకి ఇంట్లో చాలా మార్పును గమనించింది కమల. యజమాని ప్రసాదరావు అంటే ఎంతో భయభక్తులతో ఉండేది వసుంధరమ్మ. అతని ఎదురుపడి ఎక్కువగా మాట్లాడేది కాదు కాంతం బ్రతుకున్న రోజుల్లో. అటువంటిది ఇప్పుడు ఆయనతో నవ్వుతూ చనువుగా మాట్లాడుతూ ఉండటం గమనించింది కమల. తండ్రి కూడా తల్లి బ్రతుకున్న రోజుల్లో ఆవిడను సూటిగా చూసి ఎరగడు. ఆయన కూడా ఇప్పుడు భోజనాల దగ్గర ఏవో చలోక్తులు విసురుతూ ఉండటం, దానికి వసుంధరమ్మ అవసరమైనా అనవసరమైనా కూడా నవ్వుతూ ఉండేది. ఈ మార్పుకి కమల ముందు ఆశ్చర్యపోయింది. తర్వాత ఏదో భయంగా మరేదో అనుమానంగా అనిపించింది.
మరొక సంవత్సరం గడిచేసరికి తండ్రికి ఆమెకు మధ్య ఉన్న అనుబంధం అర్థమైంది. కమల అప్పుడప్పుడే మనుషుల మనస్తత్వాలు, లోకం పోకడ, తీరుతెన్నులు అర్థం చేసుకుంటుంది. ఆ విషయం గ్రహించుకున్నాక ఏదో అర్థం కాని బాధతో రెండు మూడు రాత్రుళ్ళు కుమిలి కుమిలి ఏడ్చింది తనలో తాను. తండ్రి అన్నా వసుంధరమ్మ అన్నా ఏదో అసహ్యం పేరుకుపోయింది మనసులో. వాళ్ళిద్దరి ముఖాల్లోకి చూడటానికి కానీ మాట్లాడటానికి కానీ ఇష్టం లేకుండా పోయింది. ఏదో జుగుప్స నిండుకుంది మనసులో. ఇది మంచి, ఇది చెడు అని నిశ్చయంగా ఆలోచించగల పరిజ్ఞానం కమలకు లేదు. కానీ ఎక్కడో ఏదో అన్యాయం జరిగిపోతుందనే బాధ. మనసులో బాధ చెప్పుకోవటానికి ఎవరూ లేరు. ఫ్రెండ్స్తో ఇటువంటి విషయాలు చెప్పుకోలేరెవరు. వదినలు ఎంత మంచివాళ్ళైనా తండ్రి గురించి చెడుగా వాళ్ళకి ఎలా చెప్పగలుగుతుంది? అన్నగారులకు మాత్రం ఈ విషయం ఎలా రాస్తుంది? మింగలేక కక్కలేక బాధపడుతూ ఉంది కమల. ఇంత జరుగుతున్నా వసుంధరమ్మ కమలను ఆప్యాయతగానే చూసేది. ఆమెకు కావలసినవన్నీ ఎప్పటికప్పుడు చక్కగా అమర్చేది. కానీ కమలకి మాత్రం ఆమెను చూస్తే ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్లుగా అనిపించేది. ఇంతకుముందు ఆమె అంటే ఉన్న గౌరవం, భక్తి మచ్చుకు కూడా లేకుండా పోయింది కమలలో. చీటికి మాటికి ఆమె మీద విసుక్కోవటం, ఆమె మాటలను చేతలను విదిలించి పారేయటం చేస్తోంది తనకు తెలియకుండానే. అది సహజం. పెద్దవాళ్లంటే పెద్దరికం పోగొట్టుకోకుండా చిన్నవాళ్లు తప్పు చేస్తున్నప్పుడు సరిదిద్దగలగాలి. ఆ పెద్దవాళ్లే తప్పు చేస్తున్నప్పుడు చిన్నవాళ్ల గౌరవాన్ని మర్యాదను పొందలేరు. పైపెచ్చు వాళ్ళ దృష్టిలో హీనమైపోతారు. కమల ఒక్కోసారి తండ్రి గురించి వసుంధరమ్మ గురించి తెగ ఆలోచించేది. తండ్రి తరపు నుంచి చూసినా వసుంధరమ్మ తరపు నుంచి ఆలోచించినా వాళ్ళు చేస్తున్నది తప్పు కాదు అనిపించేది. అయితే ఆ వ్యవహారం పైకి రాకుండా జాగ్రత్త పడ్డారు ప్రసాదరావు వసుంధరమ్మను. మరొక ఆరు నెలలు తిరిగేసరికి కమలకు మంచి సంబంధం కలిసి రావటంతో వైభవంగా పెళ్లి చేశారు ప్రసాదరావు గారు. కమల కూడా అత్తారింటికి వెళ్ళిపోయాక ఆ ఇంట్లో ప్రసాదరావు గారు ఒక్కరే మిగిలారు. కమల తండ్రి ఆరోగ్యం గురించి చాలా బాధపడింది వెళ్లే ముందు. ప్రసాదరావు గారే ఆమెకెంతో ధైర్యం చెప్పి పంపారు. కమల భర్త గుడివాడలో కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. కమలను ఎంతో అపురూపంగా చూసుకునేవాడు అతను. ఇక్కడ ఎంత సుఖంగా ఉన్నా తండ్రిని తలుచుకున్నప్పుడల్లా మనసులో ఏదో బాధగానే ఉండేది. వివాహం అయిన తర్వాత ఆరు నెలలకి కాకినాడ వెళ్ళింది కమల ఓసారి. అప్పటికి వసుంధరమ్మ పూర్తిగా ఆ ఇంటి ఇల్లాలుగా వ్యవహరిస్తోంది. అద్దెకున్న గది వదిలేసి పూర్తి మకాం ఇక్కడికి మార్చేసింది. అప్పటికే ఆమె కొడుకు డిగ్రీ చదువుకొచ్చేశాడు. ఊళ్ళో కూడా రకరకాలుగా చెప్పుకోసాగారు. కమలకు పుట్టింటికి వచ్చినట్లుగా అనిపించలేదు, ఎవరో పరాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్లుగా అనిపించి మూడో రోజే తిరిగి గుడివాడ వచ్చేసింది. అదేమిటి, పుట్టింటికి వెళ్ళిన వాళ్ళకి నెలల తరబడి ఉండాలనిపిస్తుంది, మూడో రోజున తిరిగి వచ్చేసావెందుకు అన్నాడు కమల భర్త ఆశ్చర్యంగా.
అవును, మిమ్మల్ని వదిలి ఉండాలనిపించలేదు, అందుకనే వచ్చేశాను అంది గోముగా. తర్వాత రెండేళ్లకి మొదటి కాన్పుపై కాకినాడ వెళ్ళింది కమల. అసలు ముందర వెళ్దాం అనుకోలేదు, గుడివాడలోనే ఉండిపోదాం అనుకుంది. కానీ ఆమె పెద్ద వదిన గారు రెండు నెలలు సెలవు మీద తామందరూ కాకినాడ వెళ్ళి ఉంటున్నామని డెలివరీకి అక్కడికే రమ్మని రాయటంతో వెళ్ళింది. వసుంధరమ్మ తల్లి కంటే ఎక్కువ ఆప్యాయంగా చూసింది, సేవలు చేసింది కమలకు. అయినా సరే కమల మనసులో ఆమె మీద మునుపటి గౌరవం రానేలేదు. పురుడైన నెల రోజుల్లోనే తిరిగి వచ్చేసింది. రెండోసారి అసలు కాకినాడ వెళ్ళనే లేదు. మొదటిసారి కొడుకు ప్రశాంత్, రెండోసారి కూతురు సౌదామిని పుట్టారు. సౌదామిని నెలల పిల్లగా ఉన్నప్పుడే ప్రసాదరావు గారు పోయారు. అప్పుడు కమల ఆమె భర్త వెళ్లారు. వసుంధరమ్మ ప్రసాదరావు గారి మరణానికి చాలా బాధపడింది. ఆమె బాధ చూస్తే కమలకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అప్పటికి వసుంధరమ్మ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు. ఈ మధ్యనే పెళ్లి కూడా చేసింది. కమల అన్నగారులిద్దరికీ తలో ఊళ్ళో ఉద్యోగాలు అవటం వలన కాకినాడ ఇంటికి తాళం వేసి వెళ్లారు. వసుంధరమ్మ తన కొడుకు దగ్గరికి వెళ్ళిపోయింది. ఇది జరిగి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత ఎప్పుడూ తను మరి వసుంధరమ్మను చూడలేదు. అప్పటి వసుంధరమ్మ ఇప్పుడు ఇలా. కమల కళ్ళలో నీళ్లు నిండాయి ఎందుకో. నాన్నగారు పోయాక నేను మా అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయాను తల్లి. రెండు మూడేళ్లు బాగానే గడిచాయి. తర్వాతే మొదలయ్యాయి తల్లి నా కష్టాలు. అవునమ్మా, నాన్నగారు నాకు కొంచెం ఆస్తి రాసిచ్చారు, నీకు తెలుసా? వసుంధరమ్మ అడిగింది. విస్మయంగా చూసింది కమల. తండ్రి పోయిన రెండు సంవత్సరాలకి స్థిర చరాస్తుల్లో ఎవరి వాటా వాడు పంచుకున్నారు అన్నదమ్ములిద్దరూ. ఆ సంగతి కమలకు తెలుసు. అప్పుడే తండ్రి వసుంధరమ్మకు రాసిచ్చిన ఆస్తి కూడా ఆమెకిచ్చేశారు వాళ్ళు న్యాయంగా. అన్నదమ్ములిద్దరూ ఈ విషయం ప్రత్యేకంగా కమలకు చెప్పలేదు. తెలియదన్నట్లు తలూపింది కమల. ఆ ఆస్తి కోసం తల్లి మా అబ్బాయి రోజు నాతో గొడవ పెట్టుకునేవాడు. వాడు నా నడతను ఎప్పుడూ విమర్శించేవాడు, విసుక్కునేవాడు. అటువంటి వాడు నా దగ్గర నా డబ్బు కోసం రోజూ గొడవే. ఏమిటో తల్లి, ఈ డబ్బుంది చూశావు, తల్లి బిడ్డల మధ్య మమతను కూడా చంపేస్తుంది అంది వసుంధరమ్మ. కమల ఏమీ మాట్లాడలేకపోతుంది. ఏమిటో ఈ వసుంధరమ్మలో ఎంత మార్పు వచ్చింది. అకాలంగా వృద్ధాప్యం మీద పడినట్లుగా ఉంది. ఇప్పుడు ఇక్కడికెందుకు వచ్చినట్లు అసలు? కమలకు ఆమె మీద కోపం అనిపించటం లేదు ఇప్పుడు, పైగా ఏదో జాలి. ఏమిటో తల్లి, కొడుకులని మురిసిపోవటమే గాని కూతుళ్లే నయమమ్మా. కమల మౌనంగా వింటోంది. వసుంధరమ్మ కింద కూర్చునే ఉంది. ఆమెను అక్కడి నుంచి లేచి సోఫాలో కూర్చోమని చెప్పాలని అంతరాంతరాలలో ఎక్కడో కదులుతుంది, కానీ అనలేకపోయింది.
కమలమ్మ తల్లి, మా అబ్బాయి డబ్బు తీసుకుని ఇంట్లోంచి పొమ్మన్నాడు తల్లి. ఈ వయసులో ఎవరున్నారని ఎక్కడికని వెళ్ళను తల్లి. వంటలు చేసే ఓపిక పోయిందమ్మా, పనులు చేయలేను, చూపు కూడా ఎక్కువ ఆనటం లేదు. ఈ రెండు మూడేళ్లుగా అక్కడక్కడ వారాలు చేసుకుని అడుక్కుని తిని కాలం వెళ్ళబుచ్చానమ్మా. ఎంతకాలం పెడతారు ఎవరు మాత్రం? తెలిసిన ఆయన్ని ఒక ఆయన్ని బ్రతిమలాడానమ్మా, గుడివాడకు ఒక టిక్కెట్టు కొనిమ్మని. మీరు గుడివాడలో ఉన్నారని తెలుసు, దయతలిచి ఆయన టిక్కెట్టు కొనిచ్చాడమ్మా. నాకేం కావాలి తల్లి? బ్రతికినన్నాళ్ళు ప్రాణం కాపాడుకోవటానికి గుప్పెడు మెతుకులు, మానం కాపాడుకోవటానికి ఓ చింకి పాతగుడ్డ. అంతకు మించి నాకేమి భోగభాగ్యాలు అక్కర్లేదు తల్లి. ఆడపిల్లవు గుమ్మంలోకి వచ్చి అడిగితే కాదనమనే ఆశతో వచ్చానమ్మా. వసుంధరమ్మ కళ్ళల్లో ముఖంలో ఏదో ఆశాకిరణం. కమలకు అర్థమైపోయింది వసుంధరమ్మ ఎందుకు వచ్చిందో. తను తప్పకుండా ఆదరిస్తుందనే నమ్మకంతో వచ్చిందామె. ఎంత నమ్మకం ఆమెకు తన మీద. కానీ వసుంధరమ్మ అంటే తనకున్న కోపం ఆమెకు తెలియంది కాదు. తెలిసి వచ్చిందంటే ఎంత ఆశతో వచ్చి ఉండాలి. ఇప్పుడు ఏమిటి చేయటం? ఎంతో ఆశతో వచ్చిన ఆ వృద్ధురాలని ఉండమనాలా లేక పొమ్మనాలా? ఆమెను ఒకప్పుడు బాగా ద్వేషించనమాట నిజమే. కానీ ఇప్పుడు ఆమె మీద తనకి ఏ భావమూ లేదు. కానీ కానీ ఆమె బాధ్యత మీద పెట్టుకుని భరించేంత సహనం, విశాల హృదయం తనలో ఉన్నాయా? కమల ఆలోచిస్తూనే ఉంది. తల్లి, నేను ఒక్కపూటే భోజనం చేస్తాను, అది కూడా కొంచెమే. నీకు పనికి ఏదైనా సహాయం కావాలంటే చెయ్యగలను. ఏడాదికో పాత చీర ఇచ్చినా చాలు. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇల్లు కనిపెట్టుకుని ఉంటాను. వసుంధరమ్మ చెప్పుకుపోతుంది. ఆమె మాటలు వింటూ ఉంటే కమల మనసు కరిగిపోతుంది. నిజానికి వసుంధరమ్మ ఉన్నా పెద్ద ఖర్చంటూ లేకపోయినా ఓ పెద్ద దిక్కుగా ఇంట్లో ఉంటుంది. కానీ కానీ తను అంగీకరించగలదా? ఏమిటో తల తిరిగిపోతున్నట్లుగా అనిపించసాగింది. తను అంగీకరిస్తే భర్త ఏమీ అనడు, ఆ సంగతి తనకు తెలుసు. ఇప్పుడు ఏమిటి చేయటం? చూడండి వసుంధరమ్మ గారు, ఉదయం నుండి తిరిగి తిరిగి మీరు అలసిపోయి ఉన్నారు. ఈ పూటకు పడుకోండి, మిగతా విషయాలు రేపొద్దున ఆలోచిద్దాం అంటూ కమల ఆ గదిలోనే గోడవారగా ఓ మడత మంచం వాల్చి పక్క వేసింది ఆమె కోసం. అలాగే తల్లి, అలాగే అంటూ వసుంధరమ్మ ఆ మంచం మీద మెల్లగా మేను వాల్చింది. వెంటనే నిద్ర పట్టేసింది ఆమెకు.
గదిలో పడుకున్న కమలకు మాత్రం చాలాసేపు నిద్రపట్టలేదు. ఆలోచిస్తూనే ఉంది ఏం చెయ్యాలా అని. ఎప్పటికో ఓ నిర్ణయానికి వచ్చి నిద్రపోయింది. మర్నాడు ఉదయం కమల భర్తకు వసుంధరమ్మను పరిచయం చేస్తూ, మా నాన్నగారి తరపున దూరపు చుట్టం ఈమె. ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళు. పరిస్థితులు తిరగబడితే కొన్నాళ్ళు వంటలు చేసుకుంటూ ఉండేది. ఇప్పుడు కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నాడుట. నా మీద గంపెడంత ఆశ నమ్మకంతో రాత్రి పదిన్నరకి ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది. పాపం పెద్దది, బ్రతికినన్నాళ్ళు బ్రతకబోతుందా ఏంటి? మనకు మాత్రం రెండు పక్కల నుంచి పెద్ద దిక్కంటూ ఎవరూ లేరు కదా, అందుకని మన ఇంట్లోనే ఉండమన్నాను అంది. మీరేమంటారు అన్నట్లుగా. నువ్వు బాగా ఆలోచించకుండా ఏ పని చెయ్యవని నాకు తెలుసు కదా కమల అన్నాడు ఆమె భర్త. కమల తేలిగ్గా శ్వాస తీసుకుంది. ఏమిటో ఈ అనుబంధాలకు అర్థాలేమిటో ఎవరు వివరించి చెప్పగలరనిపిస్తుంది ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.